జిల్లా రాయపర్తి మండలం కొండూరు గ్రామంలో ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే రైతులకు సంబంధించినటువంటి లబ్ధి తీరేటువంటి విషయాల్ని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఒక కొత్త పథకాన్ని ఉపయోగించారు.
ఇది పంట నమోదు చేయలే, ఆగు ఒక రెండు నిమిషాలు ఆగు. చేసిన
రైతులకు ఏదైతే యూరియా కొరత ఉందని గగ్గోలు పెడుతున్నటువంటి ఈ పరిస్థితిలో అసలు పంట ఎంత వేశారు, మెట్ట పంట ఎంత, పూర్తి పత్తి లేదా చిలక పంటలు, పొలం పంటలు ఎంత వేశారు, వరి ఎంత సాగు ఎంత జరుగుతున్నటువంటి విషయాన్ని ఒక అధికారుల ద్వారా గ్రామ గ్రామాన వారు సర్వే చేస్తున్నారు. సర్వేలో భాగంగా
వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అనేక సందర్భాలు చెప్తుంటారు, ఆనాడు రాజశేఖర రెడ్డి రైతులను రాజులను చేసిండు, ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మేము రైతులను ఆదుకుంటామంటే ప్రజల్లో చర్చ ఏ విధంగా జరుగుతుందో చూద్దాం.
ఇప్పుడు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కేంద్రమే ఇస్తలేదని చెప్తా అంటే
చేస్తాను బోనస్ ఎత్తలేరు.
బోనస్ ఫస్ట్ ఇవ్వలేదా? మొన్న సీజన్
కేంద్రం ఇస్తలేడు, కేంద్రాన్ని పంపుకునే బాధ్యత ఎవరికి ఉండాలి?
మొన్న ఇస్తే మరి ఇప్పుడు ఇప్పుడు వద్దా అయ్యా?
ఇక బడ్జెట్ అడ్జస్ట్ అయినాక
ఫస్ట్ కూడా ఆయనే కొంతమందికి కొంతమందికి యాభై అరవై మందికి ఆగినాయి.
మీరు అంటేనే కదా మేము వేసింది అలా.
ఏ ఆగలే.
అయినా అయినాయి
ఏంటి
యాభై ఫస్ట్ బోనస్
బోనస్ First bonus కూడా కొంతమంది ఆగింది.
bonus? ఫస్ట్ ఫస్ట్ బోనసా?
బోనయ్య గిర టేబుల్ ఇక
కొంతమందికి ఆగినాయి, మూడు నాలుగు లారీలు ఆగినాయి.
ఇప్పుడు
వర్షాకాలం బోనసే ఎవరికి అందరికీ రాలేదు, యాసంగి బోనస్ పూర్తి ఎవరికి వేయలేదు, బోనస్ అన్నారు బోనస్ ఇవ్వలేదు, యూరియా కావాలంటే యూరియా దొరకట్లేదు. ఈ రేవంత్ రెడ్డి సర్కారు మాకు ఏం లాభం చేస్తున్నాడు, మా రైతులను ఆదుకోవాలి, మొక్కజొన్నల పంటలు ఎక్కువైపోయినాయి, లేదా రైతులు ఎక్కువ యూరియా వాడుతున్నారు అనేటువంటి ఒక అపవాద రైతుల మీద నెట్టడం ఇది పరాకాష్ఠకు చేరుకున్నది. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మంచి కాదనేటువంటి విషయాన్ని రైతుల్లో ఒక నానుడు వచ్చింది. రైతులను ఆదుకోవాల్సిన ప్రభుత్వం తప్పుదారులు పట్టిస్తూ కేంద్రం మీద రాష్ట్రం, రాష్ట్రం మీద కేంద్రం, కేంద్ర ప్రభుత్వం మేము సబ్సిడీ ఇస్తున్నాము, కావాల్సినంత యూరియా సప్లై చేస్తున్నాము ఒకవైపు కేంద్ర ప్రభుత్వం చెప్తుంటే, రాష్ట్ర ప్రభుత్వం సరైనటువంటి సమాధానం చెప్పకుండా రైతుల దగ్గర దాట వేస్తూ ఈ యొక్క యూరియా కొరతకి కారకులు కేంద్ర ప్రభుత్వం అని చెప్పడం అనేది సరైనటువంటి విషయం కాదనేది కూడా రైతులు వాదిస్తూ ఒక ప్రజల్లో ఒక ప్రచారంలోకి వచ్చినటువంటి విషయాన్ని కార్మిక కర్షక భారతి మీ ముందుకు తీసుకొస్తుంది.
మన రాయపర్తి మండలం కావ్య గారు, ఏఈఓ గారు ఈరోజు వస్తున్నారన్న విషయం గ్రామంలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా నిన్ననే ఒక రోజు ముందే ప్రచారం చేసి ఆ ప్రచారంలో భాగంగా అందరూ గ్రామ పంచాయతీ కార్యాలయం వద్దకు వచ్చారు. వారు ఈరోజు ఇచ్చేటువంటి అయితే ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ మరియు సహకార శాఖ వరంగల్ జిల్లా వారి ఏరువాక సాగుబడి పంటల ఆరోగ్య దీపిక కార్డును వారు ఇస్తున్నారు.
ఆధార్ నెంబర్.
దీనివల్ల ఏంటి ఉపయోగం, ఏం జరగబోతున్నటువంటి విషయాన్ని ఇప్పుడు కావ్య గారిని కనుక్కుందాం. మేడం గారు, కార్మిక కర్షక భారతి స్వాగతం పలుకుతూ మీరు తీసుకునేటువంటి యొక్క రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని మీరు రైతుల వద్ద తీసుకొచ్చారు. దీనివల్ల రైతులకు ఏంటి ఉపయోగం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని వారికి వివరిస్తున్నారు.
నమస్కారం అండి. నా పేరు కావ్య, ఏఈఓ. నేను కేశ రాయపర్తి మండల్ కేశవపూర్ క్లస్టర్లో ఏఈఓగా వర్క్ చేస్తున్నా. ఈ పంటల ఆరోగ్య దీపిక, ఎరువాక సాగుబడి పంటల ఆరోగ్య దీపిక కార్డ్స్ అనేవి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు పెట్టడం జరిగింది. ఇది దీనివల్ల లాభం ఏంటంటే రైతులు కొంచెం ఎక్కువ మోతాదులో యూరియా ఉపయోగిస్తున్నారనే ఉద్దేశంతో ఈ కార్డు తీసుకొని మేము రైతు డీటెయిల్స్ అన్నీ ఇందులో రాసి ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్డు తీసుకొని రైతులు సొసైటీకి కానీ ప్రైవేట్ డీలర్ దగ్గరికి కానీ వెళ్ళినప్పుడు వాళ్ళు ఎకరానికి ఒక బ్యాగ్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల రైతులు ఎక్కువ యూరియాను ఉపయోగించడంలో కొంచెం తక్కువ వాడకం అనేది జరుగుతుంది.
తక్కువ చేయాలి.
దానివల్ల అదేవిధంగా ఈ కార్డు అనేది ఈ సీజన్ ఈ సంవత్సరానికి మొత్తము యూజ్ అవుతుంది. ఓన్లీ ఒక ఫర్టిలైజర్ అనే కాదు, పురుగు మందులు, కలుపు మందులు, అన్ని రకాలైన ఏ మందులు తీసుకున్నా కానీ ఈ కార్డులో డీలర్లైనా సొసైటీ వాళ్ళైనా రైతు ఏ టైంలో ఎంత తీసుకున్నారనేది దీంట్లో పొందుపరచడం జరుగుతుంది.
అంటే రైతులలో ఒక అనుమానం రేకెత్తున్నది, యూరియా అనేది గత పది సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చినా కూడా ఇప్పటివరకు ఎక్కడ యూరియా కొరత లేదు. కానీ ఈ సంవత్సరం ఎందుకు యూరియా కొరత వచ్చింది అనేటువంటి విషయాల్లో, అంటే ఈ కార్డులు ఇవ్వటంలో మీరు ఎక్కువ యూరియా వాడుతున్నారనేటువంటి రైతులు అనడం అనేది ఏదైతుందో, రైతులు యూరియా తీసుకెళ్ళి బ్లాక్ చేసుకునేటువంటి పరిస్థితి ఉండదు, లేదా ఎకరానికి ఒక బస్తా వేసే బదులుగా రెండు బస్తాలు మూడు బస్తాలు వేసేటువంటి పరిస్థితి ఉండదు.
అలా
గత పది సంవత్సరాల నుంచి లేనటువంటి పరిస్థితి ఇవాళ ఈ కార్డు ఇచ్చేసి ఈ యొక్క మమ్మల్ని మభ్యపెడుతున్నారు, మేమేమి ఎక్కడ అమ్ముకోవట్లేదు అనేటువంటి రైతులు చెప్తున్నటువంటి మాట.
అంటే యూరియా కొరత అనేది ఎక్కడా లేదండి. కాకపోతే ఏంటిదంటే ఎక్కువ కొంచెం యూరియా ఇవ్వడంలో కొంచెం తగ్గించి ఇస్తే రైతులు కూడా తగ్గించి వాడతారు అనే ఉద్దేశంతో ఇవ్వడం జరుగుతుంది. యూరియా కొరత అనేది ఎక్కడా లేదు, అది ఒక అపోహ మాత్రమే. ఇంకోటి ఏంటిదంటే దీనివల్ల రైతులకి ఉపయోగం ఏంటిదంటే ఇందులో ప్రతి రైతు సీజన్ స్టార్ట్ అయినప్పటి నుండి రెండు సీజన్లో ఎంత మోతాదులో ఎరువులు, పురుగు మందులు, కలుపు మందులు వాడుతున్నారు అనేది దీంట్లో పొందుపరచడం జరుగుతుంది. వాళ్ళు ఆ సీజన్ అయిపోయిన తర్వాత వాళ్ళకై వాళ్ళు కూడా ఒకసారి లెక్క వే లెక్క వేసుకుంటే వాళ్ళు ఎంత మోతాదులో వాడుతున్నారు, వాళ్ళకి ఎంత ఖర్చు వచ్చింది ఎరువులు, పురుగు మందులు, కలుపు మందుల ద్వారా అనేది లెక్క చేసుకుంటారు. వాళ్ళకు కూడా ఒక అవగాహన ఉంటుంది, ఖర్చు ఎంత వచ్చింది అనే దానిపైన. దాని గురించి కార్డులు ఇవ్వడం జరుగుతుంది.
ఒక రకంగా ఇది కార్డుల వల్ల రైతుల ఎడ్యుకేట్ చేసిందని కూడా చెప్పవచ్చు ప్రభుత్వం. అంటే మనం అధికంగా వాడుతున్నాము, వాడేటువంటి ఎరువులు ఏ సమయంలో ఎంత వాడాము, ఎట్లా వాడాము, ఒక డైరీ లాగా మెయింటైన్ చేస్తున్నారు. ఒక రకంగా మంచి ఆలోచనే. కానీ రైతుల్లో ఉన్నటువంటి అపోహ పొడగొట్టాలంటే ఏ అయితే రైతులకు కావాల్సినటువంటి యూరియా కానీ మిగతా విషయాలు కూడా రావడం కోసం ప్రభుత్వాలు ప్రయత్నం చేయాలని కూడా రైతులు కోరుతున్నటువంటి పరిస్థితి.
మేడం కావ్య గారు రైతులు ఎంత ఆవేశంగా ఉన్నా, ఎంత కోపంగా ఉన్నా వారికి వచ్చినటువంటి అనుమానాలను నిర్వృత్తం చేయడంలో ఎంతో నవ్వుతూ రైతుల కోపాన్ని పారదోలుతూ సమాధానం చెప్తుండటంలో నిజంగా అధికారికే కాదు, రైతు కుటుంబంలో ఒక కుటుంబ సభ్యురాలుగా రైతులందరినీ సంజాయించేసి వారి యొక్క సమస్య పరిష్కారం చేయటం. అంతేకాదు, మేడం గారు ఎక్కడున్నా తనకు ఫోన్ చేస్తే రైతులకు సంబంధించినటువంటి కావాల్సిన సమస్యలను వారు చెప్పడానికి అనేక సందర్భాలు చెప్పారని రైతులు వారికి చెప్తున్నారు. జై జవాన్, జై కిసాన్.